హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఇదేంటబ్బా మళ్ళీ డేటా తీసుకుని వచ్చాడు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఈ సమయంలో చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఈ యొక్క షెడ్యూల్ యొక్క తేదీలు యొక్క పలానా ఈ తేదీ నుండి స్టార్ట్ అవుతాయి, ఈ తేదీని ఎండ్ అవుతాయి అని క్లారిటీ అనేది ఒక ప్రెస్ నోట్ అనేది రాకపోయేసరికి అభ్యర్థులు ప్రిపరేషన్ కూడా కొంచెం దూరం పెట్టినట్టు మనకు సమాచారం అందింది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ మరలా మీ యొక్క ప్రిపరేషన్లో ముందుకెళ్ళడానికి మోటివేషన్గా ఉపయోగపడుతుంది ఈ యొక్క డేటా మీ ముందుకు తీసుకోవడానికి ప్రధాన కారణం. ఓకేనా? కాబట్టి టోటల్గా ఎంతమంది క్వాలిఫై అయ్యారు ప్రిలిమ్స్లో, అదేవిధంగా ఒక మీ యొక్క కేటగిరీలో ఎంతమంది క్వాలిఫై అయ్యారు, పోటీ ఎంత ఉండబోతుంది, ఏ కేటగిరీలో ఎక్కువ పోటీ, ఏ కేటగిరీలో తక్కువ పోటీ, ఇలా అన్ని అంశాలపై మాట్లాడుకుందాం. ఓకేనా? ఖచ్చితంగా మిత్రులారా, ఈ యొక్క డిసెంబర్ ఆఖరణ ఖచ్చితంగా ఈవెన్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ కేసులు ఎన్ని కూడా త్వరగా కంప్లీట్ అవుతాయి. రేపు ఇరవై ఐదవ తేదీన మనకు ఈ యొక్క కేసులన్నీ కంప్లీట్ అవుతాయి. కంప్లీట్ అయిన తర్వాత ఒకవేళ ఇది అనుకూలంగా ఎవరికైతే వస్తుందో, అనుకూలంగా రాకుంటేనేమో ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది, అనుకూలంగా వాళ్ళకి వస్తేనేమో మళ్ళీ ఈ యొక్క పొడిగించే అవకాశం ఉండకపోవచ్చు స్టేజ్ టూ. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే ఇరవై రోజులు పొడిగించారు. ఇంతకుముందు పది రోజులు, ఇప్పుడు ఏడు రోజులు, టోటల్గా పదిహేడు ఇరవై రోజులు పొడిగించడం జరిగింది. కాబట్టి ఇది ఒక త్రీ డేస్లోనే వాళ్ళకు ఒకవేళ అనుకూలంగా వస్తే త్రీ డేస్ కూడా త్రీ త్రీ డేస్లో వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు అంటే ఈ యొక్క ట్వంటీ ఎయిట్కి ఎండ్ అయిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత మనకు ఒక ప్రెస్ నోట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూసినట్లయితే డేటా గురించి మనం క్లియర్గా చూద్దాం. టోటల్గా ఈ యొక్క కానిస్టేబుల్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఎంతమంది రాశారు అనేది మనం చూసినట్లయితే, ఓకేనా, టోటల్గా మేల్ అయితేనేమో మూడు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు మంది, ఫిమేల్ అయితేనేమో తొంభై ఐదు వేల ఏడు వందల యాభై మంది. టోటల్గా ఈ యొక్క ఎగ్జామ్కు టోటల్గా అటెండ్ అయింది ఎంతమంది అంటే చూసినట్లయితే మనకు నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఎనభై రెండు మంది అయితే ఈ యొక్క ఎగ్జామ్కు అటెండ్ అవ్వడం జరిగింది. ఏది? కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామ్కు. ఓకేనా మిత్రులారా? మరి ఈ యొక్క కానిస్టేబుల్ ప్రిలిమ్స్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు అది మనకు మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? చూసినట్లయితే మేల్ వచ్చేసి డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది మేల్ అభ్యర్థులు, పురుష అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. ఓకేనా? అదేవిధంగా ఫిమేల్ అభ్యర్థులు అయితే పదిహేడు వేల మూడు వందల ముప్పై రెండు మంది అయితే ఫీమేల్ అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మనం చూసినట్లయితే టోటల్గా ఎంతమంది క్వాలిఫై అయ్యారు? తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది క్వాలిఫై అయ్యారు. వీళ్ళు ఇప్పుడు ఈవెంట్స్కు ఎలిజిబుల్ అవుతారు వీళ్ళందరూ కూడా. ఓకేనా? తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది. మరి ఇప్పుడు మన కేటగిరీ వైజ్గా చూసినట్లయితే, ఓకేనా, కేటగిరీ వైజ్గా ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేది మనకి ఇంపార్టెంట్. ఈ యొక్క డేటా ఇంపార్టెంట్. అంతేనా? చూసినట్లయితే ఈ యొక్క చూడండి, టోటల్గా కమ్యూనిటీ వైజ్గా మనం చూద్దాము. ఒక్కొక్క కేటగిరీ వైజ్గా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఓసీ అభ్యర్థులు టోటల్గా ఓసీ అభ్యర్థులు అయితే అప్పీరియడ్ ఏంటంటే ఎగ్జామ్ వచ్చేసి రాసింది, ఓకేనా, ఎగ్జామ్ రాసింది వచ్చేసి మూ ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై మంది అయితే మూడు వేల ఎనిమిది మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. చాలా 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 తక్కువ పోటీ ఎక్కడ అంటే ఓసీ అభ్యర్థులకు. ఓకేనా? క్లియర్గా అర్థమవుతుంది. మరి అదేవిధంగా ఫిమేల్ అయితే ఏడు వేల ఐదు వందల అరవై ఐదు మంది అపీరియడ్ ఎగ్జామ్ రాయడం జరిగింది. నాలుగు వందల యాభై మూడు మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. ఎంత అసలు చాలా ఈజీ అంటే ఈ యొక్క కేటగిరీలో అంత ఈజీ అనమాట పోస్టు. ఓకేనా? అదేవిధంగా ఇందులో మళ్ళీ రెండు ఉంటాయండి. ఏంటంటే మరి ఓసీ అభ్యర్థులు ఉంటారు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు కూడా ఉంటారు. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు ఎక్కువ మంది ఉంటారు. ఓకేనా? కనీసము రెండు వేల వరకు రెండు వేల వరకు ఆ మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఓసీ అభ్యర్థులు, కేవలం ఓసీ అభ్యర్థులు మాత్రమే ఒక వన్ థౌజండ్ అలా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈసారి ఎవరికి ఉద్యోగం కొంచెం సులభం అంటే ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు, ఓసీ అభ్యర్థులకు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు కొంచెం ఆ ఉద్యోగం కొట్టడం సులభమే, చాలా వరకు సులభమే. ఓకేనా? ఎందుకంటే ఓపెన్లో కేటగిరీలో పోస్టులు ఉంటాయి, అదేవిధంగా వాళ్ళ కేటగిరీ వైజ్ చూసుకున్నా కూడా పోస్టులు బాగానే ఉంటాయి. కాబట్టి ఈసారి చాలా చాలా తక్కువ మంది క్వాలిఫై అయ్యారు. కాబట్టి అర్థం చేసుకొని ఓసీ అభ్యర్థులు గట్టిగా మీరు చేయాల్సిన ఈ మూడు నాలుగు నెలలు గట్టిగాని మీరు ఫోకస్ పెడితే ఖచ్చితంగా మంచి మార్క్స్తో మీరు గట్టెక్కినట్లయితుంది. ఓకేనా? కాబట్టి అదేవిధంగా ఇంకోటి ఏపీఎస్పీకి చాలా చాలా తగ్గే అవకాశం ఉంటుంది. ఎవరికి? ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు కట్ ఆఫ్. ఓకేనా? కాబట్టి ఈసారి సివిల్ అయినా సరే, ఓకేనా, సివిల్ సివిల్ ఉద్యోగానికైనా సరే, అదేవిధంగా ఒక ఏపీఎస్పీ అయినా సరే, ఏదైనా సరే అభ్యర్థులు అయితే ఓసీ అభ్యర్థులు కొంచెం కష్టపడితే ఈసారి అయిపోతుంది. ఎందుకంటే ఆఫ్టర్ ఈవెంట్స్ తర్వాత కూడా, ఆఫ్టర్ ఈవెంట్స్ అయిపోయిన తర్వాత చాలా చాలా పోటీ తగ్గుతుంది. ఎగ్జాంపుల్గా మూడు వేలు ఉంది, మూడు వేల నుండి కనీసం ఈవెంట్స్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి పద్దెనిమిది వందలు, ఓకేనా, పదిహేడు వందల మంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా తక్కువ పోటీ ఉంది. ఈ యొక్క సమయాన్ని ఉపయోగించుకోండి. అది ఓసీ కేటగిరీ అభ్యర్థులకు. మరి బీసీఏ అభ్యర్థులకు చూసినట్లయితే, ఓకేనా, బీసీఏ అభ్యర్థులకు మనం చూసినట్లయితే టోటల్గా అపీర్ అయింది యాభై తొమ్మిది వేల ఐదు వందల ఒకటి అయితే క్వాలిఫై అయింది తొమ్మిది వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది. అది అమ్మాయిలు అయితే పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది మంది అయితే పదిహేను వందల తొంభై ఒక్క మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇక్కడ పోటీ కొంచెం నార్మల్గా ఉన్నది మనకు అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ అంటే మనం అలాగని చెప్పి తక్కువ ఉంది, నార్మల్గా ఉంది అని చెప్పేసి మనం తక్కువ ప్రిపరేషన్ తక్కువ చేయకూడదు. ప్రిపరేషన్ ఒక రేంజ్లో ఉండాలి. ఓకేనా? అదొకటి మెయిన్గా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఒక బీసీబీ అభ్యర్థులకు నలభై నాలుగు వేల ఏడు వందల అరవై మూడు మంది అయితే ఏడు వేల ఏడు వందల ఎనభై డెబ్బై తొమ్మిది మంది క్వాలిఫై అయ్యారు. అదే అమ్మాయిలు ఎక్కువ పోటీ పడ్డారండి, పదకొండు వేల మంది బాగానే పోటీ పడ్డారండి. అన్నింటిలో చూసుకుంటే ఎక్కువ మనకు ఇక్కడ బాగానే పోటీ, పదకొండు వేల మంది నూట యాభై పదకొండు వేల నూట యాభై రెండు మంది అపియర్ అయితే పదిహేను వందల ఐదు మంది క్వాలిఫై అయ్యారు. బీసీసీ అయితే చాలా చాలా తక్కువ. అలాగని తక్కువ ఈజీగా అనుకోవద్దు. ఎందుకు నేను చెప్తున్నానంటే బీసీసీకి ఉండే పోస్టులు కూడా చాలా తక్కువే ఉంటాయి. కాబట్టి ఆ యొక్క కేటగిరీ వైజ్గా చూసినట్టు, ఎందుకంటే బీసీసీలో చాలా తక్కువ మంది అభ్యర్థులు ఉంటారు అన్నమాట, చాలా తక్కువ మంది అభ్యర్థులు కాబట్టి థౌజండ్ మెంబర్స్ అపియర్ అయ్యారు, నూట డెబ్బై మంది క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా ఫీమేల్ అయితే రెండు వందల తొంభై తొంభై ఐదు మంది ఎగ్జామ్ రాస్తే ముప్పై తొమ్మిది మంది క్వాలిఫై అయ్యారు. అంటే పోటీ ఇక్కడ మహా అంటే ఎంత ఉంది, రెండు వందలు రెండు వందల పది మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. కాబట్టి మనకు క్లియర్గా మనకు కనిపిస్తుంది టోటల్ రెండు వందల ఇరవై మంది టోటల్ కనిపిస్తుంది. పోటీ కొంచెం తక్కువ. ఈ ఆఫ్టర్ ఈవెంట్స్ అయిపోయిన తర్వాత ఈ యొక్క రెండు వందల ఇరవైలో మనకు నూట పది మంది నూట ఇరవై మంది ఇక్కడ వరకు వచ్చే అవకాశం ఉంటుంది ఆఫ్టర్ ఈవెంట్స్లో బీసీసీ అభ్యర్థులకు. కాబట్టి కొంచెం ఫోకస్గా చదవండి. అదేవిధంగా బీసీడీ అభ్యర్థులు చూస్తే ఇక్కడ గట్టి పోటీ ఉందండి. డెబ్బై తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఒక మంది రాస్తే పదిహేడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మేల్ అభ్యర్థులు, ఇరవై ఒక్క వేల మంది అభ్యర్థులు అభ్యర్థులు ఫీమేల్ అభ్యర్థులు రాస్తే మూడు వేల మూడు వందల నలభై ఐదు మహిళా అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. అంటే టోటల్గా ఇక్కడ బాగానే ఉంది, బీసీడీ అభ్యర్థులకు గట్టి పోటీ ఉంది. అలాగని గట్టి పోటీ ఉందని చెప్పేసి మన ప్రిపరేషన్ను చాలా కష్టంలో మన వల్ల కాదని నిరా అస్స ఆ విధంగా అయితే నిరుత్సాహపడద్దు. ఓకేనా? ప్రిపరేషన్ ఒక రేంజ్లో మీరు కొనసాగించాలి. ఈ సమయం ఉపయోగించుకోండి. ఈ సమయాన్ని ఎవరైతే ఉపయోగించుకుంటారో వాళ్ళే ఆ యొక్క ఆరు వేల ఒక వంద లిస్టులో మీరు ఉంటారు. ఓకేనా? ఈ సమయం వృధా చేసుకోవద్దు అసలు. నెక్స్ట్ చూద్దాం. అదేవిధంగా చూసినట్లయితే మనకు బీసీఈ అభ్యర్థులు చూసినట్లయితే పదిహేను వేల తొమ్మిది వందల అరవై ఒక్క మంది అటెండ్ అయితే రెండు వేల ముప్పై ఆరు మంది క్వాలిఫై. అదే ఫిమేల్ అయితే రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది అటెండ్ అయితే మూడు వందల పది మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. అంటే టోటల్గా మనకు రెండు వేల మూడు వందల నలభై ఆరు మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అంటే పోటీ చూసుకున్నట్లయితే చాలా చాలా తక్కువగానే ఉంది. ఓకేనా? తక్కువగానే ఉంది. కాకపోతే మనం చేయాల్సింది కొంచెం పర్ఫెక్ట్గా ఫోకస్ పెట్టాలి. ఓకేనా? గట్టి పోటీ చూసినట్లయితే మనకి ఎక్కడ ఉందండి, ఎస్సీ అభ్యర్థులకు గట్టి పోటీ తొంభై రెండు వేల మంది ఆ ఎగ్జామ్ రాస్తే రెండు ఇరవై ఎనిమిది వేల మంది క్వాలిఫై అయ్యారు. అదే అమ్మాయిలు అయితే ఇరవై ఎనిమిది వేల మంది రాస్తే ఏడు వేల ఎనిమిది వందల యాభై రెండు మంది ఉన్నారు. అంటే టోటల్గా మనము ఇక్కడ చూసినట్లయితే ముప్పై ఆరు వేల మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఏది ఎస్సీ అభ్యర్థులు. మరి గట్టిగా పోటీ ఉన్నప్పటికీ ఆఫ్టర్ ఈవెంట్స్ ఈవెంట్స్ తర్వాత కొంచెం యొక్క పోటీ తగ్గే అవకాశం ఉంటుంది. ముప్పై ఆరు వేలు కాస్త పద్దెనిమిది వేలు అవ్వచ్చు. ఓకేనా? పదిహేను వేలు కూడా అవ్వచ్చు, చెప్పలేము. ఎందుకంటే ఈవెంట్స్లో అందరూ హండ్రెడ్ కావచ్చు, లాంగ్ జంప్ కావచ్చు. ఎందుకంటే అభ్యర్థులు ఎక్కువ మంది అభ్యర్థులు మేల్ అభ్యర్థులు ఉన్నారు కాబట్టి ఈవెంట్స్లో అందరూ మనం క్వాలిఫై అవుతారు, అందరూ మెరిట్ పడతారు అనుకోవద్దు. కాబట్టి ఆఫ్టర్ ఈవెంట్స్ కూడా ఫిల్టర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా గట్టి పోటీ అయితే ఎస్సీ అభ్యర్థులకు బాగుందండి. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనము ఈ యొక్క ఎస్టీ అభ్యర్థులు చూసినట్లయితే ఓకేనా, ఇరవై మూడు వేల నాలుగు వందల మంది రాస్తే ఏడు వేల నూట అరవై ఆరు మంది. అదేవిధంగా ఫిమేల్ అయితే ఎనిమిది వేల మూడు వందల తొంభై ఏడు మంది రాస్తే పంతొమ్మిది వందల ఇరవై ఐదు మంది క్వాలిఫై అయ్యారు. అంటే టోటల్గా ఏ విధమైనప్పటికీ తొమ్మిది వేల మంది అభ్యర్థులు ఎస్టీ అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది టోటల్గా. ఓకేనా? కాబట్టి పోటీ ఇక్కడ మిగతా వారితో పోల్చుకుంటే కొంచెం తక్కువగానే ఉంది. ఉన్నప్పటికీ అదేవిధంగా కట్ ఆఫ్ కూడా ఎక్కువ కూడా తగ్గు ఎక్కువ తగ్గేది ఎక్కడంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు కాడ. మరి ఎందుకు తగ్గుతుందంటే వాళ్ళ యొక్క రేంజ్లో ఏంటంటే ఆ యొక్క రేంజ్లో ఏంటంటే మనకు ఫోకస్ అనేది ఎక్కువ పెట్టాలి. మనకు ఎస్సీ ఎస్టీకి తక్కువ ఉంటుంది అని చెప్పేసి మనకు కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది, ఈజీగా వస్తుంది ఈజీగా వస్తుంది అని మనం ఫోకస్ చేయకపోవడం ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఎప్పటికైనా సరే మన టార్గెట్లో వన్ ట్వంటీ ఉండాలి, వన్ ట్వంటీ ఫైవ్ ఉండాలి, ఈ విధంగా మీరు టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అయితే కొంచెం మెరిట్లో కొడితే సివిల్ సివిల్ పోస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం యావరేజ్గా వచ్చినా కూడా స్కోర్ ఏపీఎస్పీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు తగ్గు చాలా తగ్గుతుంది కట్ ఆఫ్ అని ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఏంటంటే ఆ విధంగా ఆలోచించొద్దు దయచేసి. ఓకేనా? మనం కూడా ఓపెన్లో కొట్టాలి, అదేవిధంగా మంచి టార్గెట్ ఒక వన్ ట్వంటీ వన్ థర్టీ చేయాలి అనే ఒక సంకల్పంతో చదవండి. ఓకేనా? అదేవిధంగా ఏబీఓ ఎస్టీ అభ్యర్థులు ఫైనల్గా మనం చూసినట్లయితే ఏబీఓ ఎస్టీ అభ్యర్థులు ఐదు వేల మంది ఎనభై ఒక ఐదు వేల ఎనభై ఒక మంది రాస్తే పదకొండు వందల ఇరవై మంది క్వాలిఫై. ఫిమేల్ అయితే పంతొమ్మిది వందల అరవై ఏడు మంది రాస్తే మూడు వందల నాలుగు క్వాలిఫై. అంటే టోటల్గా ఇక్కడ మనకు పద్నాలుగు వందల మంది అయితే పద్నాలుగు వందల మంది ఓకేనా క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇక్కడ ఏబీఓ ఎస్టీ వాళ్ళు అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఆ యొక్క ట్రైబల్ ఏరియా ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించిన అభ్యర్థులు. కాబట్టి వాళ్ళకు హైట్లో మినహాయింపు ఉంటుంది. చాలా దానికి సంబంధించి నేను ఆల్రెడీ వీడియో చేశాను. కాబట్టి ఈ అభ్యర్థులు ఏంటంటే కొంచెం కష్టపడితే ఈజీగా వస్తుంది జాబు. చాలా తక్కువ కట్ ఆఫ్ ఎక్కడ అంటుండేది, చాలా చాలా తక్కువ కట్ ఆఫ్ ఏబీఓ ఎస్టీ, చాలా తక్కువ కట్ ఆఫ్. ఫిజికల్ ఈవెంట్స్లలో కూడా కొంచెం వాళ్ళకి మినహాయింపులు హైట్ విషయంలో కావచ్చు, చెస్ట్ విషయంలో కావచ్చు, ఈ విధంగా. కాబట్టి కాబట్టి అదేవిధంగా ఎక్స్ సర్వీస్ అభ్యర్థులు ఓకేనా రెండు వేల ఏడు వందల అరవై ఏడు మంది రాస్తే పదకొండు వందల ఏడు మంది క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా ఫిమేల్ అయితే ఇరవై ఐదు మంది రాస్తే ఆరు మంది క్వాలిఫై. ఇక్కడ కూడా చాలా తక్కువ. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ కూడా ఒక రిజర్వేషన్ అది ఉంటుంది కాబట్టి ఉపయోగించుకుంటే మనం ఏంటంటే తక్కువ ఉంటుంది కట్ ఆఫ్ అని చెప్పేసి అంతగా నిర్లక్ష్యం చేయొద్దు. మనం ఎక్కడికి కూడా ఒక లెవెల్లో స్కోర్ స్కోర్ మెయింటైన్ చేయాలి అనే విధంగా చదువుకున్నప్పుడు మనం బెస్ట్ టాప్లో ఉంటాం. ఇది ఫ్రెండ్స్ టోటల్గా చూసినట్లయితే మనకు ఈ యొక్క దీనికి సంబంధించి చూసినట్లయితే ఎక్కువ పోటీ ఎక్కడ ఉంది అంటే బీసీడీ అభ్యర్థులకు ఓకేనా, బీసీడీ అభ్యర్థులకు, ఎస్సీ అభ్యర్థులకు గట్టి పోటీ ఉంది. అతి తక్కువ పోటీ ఎక్కడ ఉందా అంటే చూసినట్లయితే బీసీసీ అంటే ఇక్కడ చాలా తక్కువ అనుకోండి. దాని తర్వాత స్థానంలో చూసినట్లయితే ఓసీ అభ్యర్థులు తక్కువ ఉంది. అదేవిధంగా మనకు చూసినట్లయితే బీసీలో మెయిన్గా అయితే ఈ యొక్క ఓసీ అభ్యర్థులు తక్కువ కట్ ఆఫ్ ఉంది. ఓసీలో కూడా ఈడబ్ల్యూఎస్ కూడా ఉంటుంది. కాబట్టి కేవలం ఓసీ అంటే అందరూ ఓపెన్ కేటగిరీ జనరల్ అనుకోవద్దు. ఓసీలో మనకు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు కూడా ఉంటారు. కాబట్టి ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఈసారి సివిల్ కావచ్చు, ఓకేనా, సివిల్ కావచ్చు, ఏపీఎస్పీ కావచ్చు, చాలా చాలా యొక్క కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉంటుంది. ఏపీఎస్పీకి అందరికీ కూడా ఏపీఎస్పీ కట్ ఆఫ్ చాలా తక్కువ ఉంటుంది. ఈసారి సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి కొంచెం ఎక్కువ పెరిగే అవకాశం ఉండొచ్చు, పేపర్ని బట్టి అనుకోవచ్చు. కాబట్టి ఏపీఎస్పీ అయితే చాలా ఈజీగా వస్తుంది. ఎవరికి? ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు. చాలా ఫస్ట్ టైం పెట్టారు మనకి ఈడబ్ల్యూఎస్. ఒకసారి మొన్న జరిగిన ఎస్ఐలో నోటిఫికేషన్ ఉన్న కట్ ఆఫ్ ఒకసారి చూసుకోండి. దానికి దీనికి ఏది సివిల్కి ఎంత పెట్టారు, అదేవిధంగా ఏపీఎస్పీకి ఎంత పెట్టారు, అదే డిఫరెంట్ చూసుకోండి. ఓసీ అభ్యర్థులకు డిఫరెంట్, అదే పోటీ ఎక్కువ ఉన్న బీసీడీ అభ్యర్థులకు ఒక డిఫరెంట్ మీరు చూసుకున్నప్పుడు అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది. కానిస్టేబుల్లో మనకు ఇంకొక విషయం ఏంటంటే మిత్రులారా, ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే అందరికీ అందరికీ తెలియదు అనమాట. ఏంటంటే ఈ దీనికి సంబంధించింది ఏంటంటే మెయిన్గా అభ్యర్థులకు ఈసారి యొక్క పోటీ కావచ్చు కానీ కానీ యొక్క కానిస్టేబుల్ ఏపీఎస్పీ కట్ ఆఫ్ చాలా తగ్గుతుంది. ఎందుకంటే రెండు వేల ఐదు వందల ఇరవై మంది రెండు వేల ఐదు వందల ఇరవై మందిని సెలెక్ట్ చేయాలి ఏపీఎస్పీకి. అంటే గ్రౌండ్లో మెరిట్ కొడితేనే వాళ్ళే అని కాదు అర్థం అక్కడ, ఓకేనా. మనకు ఇప్పుడు ఎగ్జాంపుల్కి డెబ్బై పైన ఎంతమంది వేస్తారు, ఓకేనా, అట్లా అరవై పైన ఎంతమంది వేస్తారు, అరవై ఐదు పైన ఎంతమంది వేస్తారు, ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకుంటే రెండు వేల ఐదు వందల మంది ఐదు వేల ఇరవై మంది రావాలి. రావాలంటే డెబ్బై పైన అందరు వేస్తారా, అరవై పైన అందరు వేస్తారా? లేదు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇక్కడ కూడా వచ్చేసి ఆగిపోతుంది. కాబట్టి ఈసారి భారీగా తగ్గే అవకాశం ఉంటుంది ఏపీఎస్పీ కట్ ఆఫ్ నేను చెప్పేది. కాబట్టి సివిల్కి అయితే కొంచెం నార్మల్గా మోడరేట్గా పేపర్ బట్టి ఉండొచ్చు, ఏపీఎస్పీ అయితే చాలా తగ్గుతుంది, ఎందుకంటే పోస్టుల సంఖ్య ఎక్కువ ఉన్నాయి కదా, అది మెయిన్ పాయింట్ మనకి ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ కేటగిరీ వైజ్గా ఈ విధంగా క్వాలిఫై అయ్యారు, ఈ విధంగా ఎగ్జామ్ రాశారు, ఇంతమంది క్వాలిఫై అయ్యారు, ఏ కేటగిరీలో పోటీ ఎక్కువ ఉంది అని అభ్యర్థులు ఏ కేటగిరీలో పోటీ ఉన్నప్పుడు ఏం చేయాలి క్లియర్గా నేను చెప్పాను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much.